నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పాడేరు మండలం డల్లాపల్లి రూట్ అంటే ఇది. రోడ్లు లేని ఏరియాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఏరియాల్లో రోడ్లు వేయకుండా ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉండి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. మాకైతే పీసా చట్టం ప్రకారంగా అయితే మాకు ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు మా గ్రామ పరిధిలో అయితే. ఈరోజు గతంలో అడిగితే మన కాంట్రాక్టర్ శ్రీను ఏమన్నారంటే, లేదు తమ్ముడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ అన్నారు. ఇప్పుడు ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాదు, ఇది టూరిజం శాఖకి సంబంధించింది ఇష్యూ అని చెప్పి స్టేట్ గవర్నమెంట్ తీర్మానంతో అవుతుందని చెప్పి తేలింది. కానీ ఇప్పటికొచ్చి మాకు ఎటువంటి సమాచారం చేయకుండా మీరు ఎట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తక్షణమే దీనిపై మేము విడుదల చేయాలి, లేదంటే మేము భారీ ఎత్తున మేము ఉద్రిక్తం చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాము. ఒకసారి వే చూపించండి. ఇది ఇటు 3 మీటర్లు, ఇటు 3 మీటర్లు. అలాగే మిషన్ కూడా అలా ఒకసారి ఫోకస్ అయ్యి మిషన్ కూడా అలా మిషన్ ఫోకస్ అయ్యి ఇక్కడ నుండి వస్తే 6 km అండి. ఇక్కడ నుండి వస్తే 6 km. ఇదిగో ఒకసారి మళ్ళీ నిల్చోండి. సలుగు వెళ్ళడానికి మేము ఓట్లు వేయడానికి వెళ్ళడానికి సుమారు 7 కిలోమీటర్ల రోడ్డు. దయచేసి అది బీటీఏసీ ఇవ్వండి సార్. ఎందుకంటే మేము మా నేల తల్లిని రక్షించుకోవాలని అనుకుంటున్నాము. దాన్ని మీరు దుర్వినియోగం చేయడం అన్నది ఎంతవరకు సమంజసం? మాకు 2018లో ఎప్పుడో మేము సుప్రీంకోర్టు పిటిషన్ పెట్టాము, హైకోర్టులో పిటిషన్ పెట్టాము. అక్కడ వాళ్ళే తీర్మానం చేసినప్పుడు మీరు ఎవరు ప్రమేయం లేకుండా ఎట్లా మీరు ఈ రోడ్లని టూరిజం శాఖ నుండి మీరు ఎటువంటి అధికారంతో మీరు ఇక్కడ చలాయిస్తున్నారు అన్నది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ తక్షణమే నిలుపుదల చేయాలి, లేదంటే తదుపరి పై అధికారుల దృష్టి వరకు వెళ్ళే పరిణామాలు ఉంటాయి. ఇప్పుడు సతీపురం నుండి డల్లాపల్లి నుండి సతీపురం రోడ్డు లేదు, డల్లాపల్లి నుండి సలుగు వెళ్ళడానికి రోడ్డు లేదు. అక్కడ ఇయ్యకుండా ఇక్కడ వెయ్యాల్సిన అవసరం ఏంటి? అందులో మాకు మోసం చేశారు. గ్రామస్తులకైతే ఎటువంటి పర్మిషన్ కూడా అడగలేదు, సమాచారం ఇవ్వలేదు. పీసా చట్టం ప్రకారంగా 107 అమల్లో ఉంది. అయినా కానీ మీరు ఇంత మూకుమ్మడిగా చేయడం అన్నది ఎంతవరకు సమంజసమని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే దీనికి నిలిపివేయాలనేసి మేము సహకార సంఘ అధికారులకు మేము కోరుతున్నాం. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నామంటే ఇది మాత్రం నిలిపివేయాలి. ఇటు 3 మీటర్లు, ఇటు 3 మీటర్లు ముందుకెళ్తే కాఫీ తోటలు ఉన్నాయి. ఆ కాఫీ తోటలన్నీ కూడా మీరే మాకు విత్తనాలు ఇచ్చారు. ఈ రోజు దాన్ని దుర్వినియోగం చేస్తారో లేదా రైతుల పక్షాన మళ్ళీ వీళ్ళకి చైతన్య పరుస్తాం అనుకుంటారో అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. దయచేసి టూరిజం శాఖ నుండి వచ్చినటువంటి రహదారి నిర్మాణాన్ని పూర్తిగా పూర్తిగా నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.